రాజకీయాలు రాజకీయాలే, అవి ఏ పార్టీలో అయినా ఒకేలా ఉంటాయి అనుకోదు. పార్టీ పార్టీకో రాజకీయం ఉంటుంది ఇక్కడ. అందుకే ఎంత సీనియర్ అయినా సరే పార్టీ మారితే మళ్ళీ కొత్తగా మొదలెట్టాల్సిందే. ఏపీలో ఆ నాయకుడి పరిస్థితి అచ్చు అలాగే ఉందట. అధికార కూటమిలో చేరి చాన్నాళ్లైనా సొంత ఇలాకాకు రాలేకపోతున్నారంట. ఇంతకీ ఎవరా నేత, ఏమా కథ?
పార్టీ మారినా పరిస్థితి మారలేదా? సత్తా చూపే అవకాశం దక్కట్లేదా? ఒంగోలుకు రాలేకపోతున్నారా? గ్రాండ్ ఎంట్రీని అడ్డుకుంటున్నది ఎవరు? ఇచ్చెనమ్మా వాయనం పుచ్చుకుంటినమ్మా వాయనం అన్నట్టుగా ఉంది మాజీ మంత్రి బాలినేని పరిస్థితి. ఇప్పుడెప్పుడో ఏపీలో ప్రభుత్వం మారగానే వైసీపీకి రాజీనామా చేసి జనసేన పార్టీలో చేరిన ఆయన ఇంతవరకు సొంత ఇలాకా ఒంగోలులో అడుగుపెట్టిందే లేదు. 2 సార్లు మంత్రిగా, 5 సార్లు ఎమ్మెల్యేగా పనిచేసిన బాలినేనికి జనసేనలో నీరాజనం పలుకుతారని భావించిన అనుచరగణం తీవ్ర నిరాశకు గురవుతున్నట్టు తెలుస్తోంది. పార్టీలో అయితే చేర్చుకున్నారు కానీ ఇంతవరకు ఎలాంటి పదవిని ఇవ్వలేదు, ఎలాంటి బాధ్యతలు కట్టబెట్టలేదని వాపోతున్నారట ఫాలోయర్స్. బాలినేని మాత్రం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పై గంపడి ఆశలు పెట్టుకుని రేపమాపో తనను పిలిచి పెద్ద బీటే వేస్తారని ఎదురు చూస్తున్నారట. ఎన్నికల ఫలితాల తర్వాత ఏపీ మొత్తం రాజకీయాల్లో మార్పులు ఒక ఎత్తైతే ప్రకాశం జిల్లాలో వచ్చిన పొలిటికల్ చేంజెస్ మరో ఎత్తని చెప్పాలి. జగన్ కి దగ్గరి బంధువు మాజీ మంత్రి బాలినేని వైసీపీ హైకమాండ్ పై కొన్నాళ్ల పాటు అలకబూనారు. ఆ తర్వాత ఊరించి ఊరించి జనసేన కండువా వేసేసుకున్నారు. ఎన్నికలకు ముందే ఆయన పార్టీ మారడంపై ప్రచారం జరిగినా అది కాస్త ఫలితాలు వచ్చేదాకా పోస్ట్ పోన్ అయిందన్నమాట. సెప్టెంబర్ 18న వైసీపీకి రాజీనామా చేసి ఆ మరుసటి రోజే పవన్ తో భేటీ అయ్యారు. వారం రోజులకు కండువా మార్చేసిన బాలినేని మంగళగిరిలో సాదాసీదాగా జనసేనలో చేరిపోయారు. అంతేకాదు, ఎలాంటి హామీలు డిమాండ్లు లేకుండానే పార్టీలో చేరారని, పవన్ ఏం చెప్తే చేయడానికి సిద్ధంగా ఉన్నారని బాలినేని ప్రకటించారు. లోకల్గా ఒంగోలు కూటమి నేతలతో అభిప్రాయ భేదాలున్నా సమన్వయంతో ముందుకెళ్తానంటూ తానే ఓ మెట్టు దిగారు. అయితే పార్టీలో చేరి ఇన్నాళ్లైనా బాలినేనికి ఎలాంటి బాధ్యతల్ని అప్పగించలేదు జనసేన నాయకత్వం. ప్రభుత్వంలో పార్టీలో కీలక పోస్టులు ఖాయమని ప్రచారం జరిగినా ఇప్పటి వరకు అలాంటి నిర్ణయం ఏదీ జరగలేదు. ఆయన రాకను వ్యతిరేకించిన ఒంగోలు లోకల్ టీడీపీ జనసేన నాయకత్వాలు ఇప్పుడు కూడా పదవి రాకుండా అడ్డుకుంటున్నాయా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అది నిజమే అన్నట్టుగా బాలినేనికి వ్యతిరేకంగా ఆ మధ్య కొన్ని సంఘటనలు జరిగాయి. అయితే ఆ పరిణామాలే బాలినేనికి పదవి ఇవ్వకుండా జనసేన అధిష్టానాన్ని వెనకడుగు వేసేలా చేస్తున్నాయట. అందుకే పార్టీ మారాక ఒంగోలులో భారీ సభ ద్వారా గ్రాండ్ ఎంట్రీ ఇవ్వాలనుకున్న బాలినేని అతిశగా సక్సెస్ కాలేకపోతున్నట్టు తెలుస్తోంది. ఇప్పటిదాకా సొంత ఇలాకాకు రాకపోవడానికి కారణం కూడా అదే అన్న ప్రచారం జరుగుతోంది. గతంలో మంత్రిగా, ఎమ్మెల్యేగా ఉమ్మడి ప్రకాశం జిల్లాలో పొలిటికల్గా మంచి గ్రిప్ సాధించిన బాలినేని అనుభవాన్ని గట్టిగా వాడుకోవాలన్నది జనసేన ప్లాన్. అందుకు తగ్గట్టే బాలినేని కూడా శక్తి వంచన లేకుండా పార్టీ కోసం పనిచేస్తారని జనసేన నేతలు భావిస్తున్నారు. ఎందుకంటే దాంతో ఆయన రాజకీయ భవిష్యత్ కూడా ముడిపడి ఉంది. బాలినేనికి జనసేన అధిష్టానం ఎమ్మెల్సీ పదవితో పాటు రాయలసీమ, నెల్లూరు, ప్రకాశం జిల్లాలోని పశ్చిమ ప్రాంతాల్లో పార్టీ తరపున కీలక బాధ్యతల్ని కట్టబెట్టబోతోందనే ప్రచారం ఊపందుకుంది. మరి ఇన్ని ప్రచారాల మధ్య బాలినేని రీఎంట్రీ కష్టాలు ఎప్పటికి తీరుతాయో చూడాలి మరి.